కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అన్నారు. సో అక్కడ ముఖ్యమంత్రిని మార్చాలంటే ఇక్కడ మారుతారనే భయం. ఆ వార్త చెవుకెక్కంగానే ర్రమని ఫ్లైట్ ఎక్కిండు, ఢిల్లీలో దిగిండు సారు. ఇప్పుడు ఢిల్లీలో దిగినాక ఏంది అంటే తన పదవిని కాపాడుకునేందుకు ప్రదక్షిణలు జరుగుతున్నాయి. ఆ ప్రదక్షిణలు ఎంత దూరం పోతాయి అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇక్కడ క్లారిటీగా మీకు సబ్జెక్ట్ చెప్పిన. ఇప్పుడు ఇంకొక సబ్జెక్ట్ ఇది, దీనికి సంబంధించి రైతన్నలతో దద్దరిల్లిన తెలంగాణ, రైతు రేవంత్ రైతు ద్రోహం, కేటీఆర్ అల్టిమేట్. ఒకసారి చూడాలి, ఒకసారి ఇక్కడ చూడు. రైతుల రుణమాఫీతో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాన్ని నిరసిస్తూ చేవెళ్లలో గురువారం రైతులతో కలిసి ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మొహమ్మద్ అలీ, బీఆర్ఎస్ నేత స్వామిగౌడ్, కార్తీక్ రెడ్డి తదితరులు వీళ్ళు పాల్గొన్న ఫోటో ఇక్కడ కనబడ్డది. ఓకేనా, క్లియర్ కట్టా? ఒక్కసారి మీకు దాన్ని ఎందుకు రిలేటెడ్గా ఒక్కొక్క దాన్ని చెప్తానా అని ఇప్పుడు చెప్తా. ఇప్పుడు ఒక్కసారి చూడు, ఇది ఇది ఏందనుకుంటారు మీరు? తుంగతుర్తి మండలం తిరుమలగిరిలో ధర్నా టెంటును కూల్చివేసి బీఆర్ఎస్ కార్యకర్తలను చెదరగొట్టిన పోలీసులు. ఏం జరిగిందో తెలుసాడా? ఒకసారి చూడు. బీఆర్ఎస్ శాంతియుతంగా ధర్నాపై దాడి, రాళ్లు కోడిగుడ్లు విసిరిన కాంగ్రెస్ మూకల వీరంగం. పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలకు గాయాలు, నేతల కార్లు వాహనాలు అద్దాలు ధ్వంసం, గంటపాటు బీభత్సం, చేష్టల ఏంది అక్కడ ఉండి చేష్టలను మంచి పోలీసులు తిలకిస్తున్నారు. ఇక తుంగతుర్తి నియోజకవర్గంలో ఘటన, గాయపడిన వారిని పరామర్శించేందుకు వస్తున్న మాజీ మంత్రిని అడ్డుకున్నారు. రేవంత్ డైరెక్షన్లోనే మోసాలు కప్పిపుచ్చేందుకు హింస అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కన చెడు కూడా అరేలు. ఇక్కడ పోలీసులకు లాఠీకి పని దొరికింది. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఈ వార్త ఎందుకు చెప్తున్నావు అన్న ఇప్పుడు అంటే దీంతో పెద్ద పని ఉన్నదన్న. మీకు అర్థమవుతుందో లేదో దాంతో ఏం వార్త అంటే ఒక్కసారి ఇక్కడికి వస్తా. ఏంది ఇది, ఏం నుండి వచ్చినాయి ఈ బాంబులు? రుణమాఫీ దీక్షపై బాంబు దాడి, తుంగతుర్తిలో కాంగ్రెస్ కార్యకర్తల అరాచకం, మాజీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ పైన దాడి, ఘటనపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సీరియర్, అధికారంలోకి రాగానే తిరిగి ఇచ్చేస్తామని వారిని. బాంబులు ఎక్కడి తెలంగాణలో? సరే నేను ఒక మాట చెప్తా, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన కడపలంటే బాంబులనే యాక్సెప్టబుల్, రాయలసీమకి వెళ్ళినా యాక్సెప్టబుల్, లేకపోతే తూర్పుగోదావరి ఏ అవి మంచి పచ్చనితో ఉంటాయి. అంటే ఒకప్పుడు పేరు పోసినాయి కాబట్టి నేనంటే టీవీలలో చూసినా ప్రత్యక్షంగా రెండు మూడు సార్లు పోయినా కానీ బాంబులు అయితే ఎడగనలే. అది అంటే రొటీన్గా న్యూస్లలో అయితే చూసుడు మనకు పరిపాటి, అదే తెలిసిన విషయమే. మరి బాంబులు తెలంగాణలోకి ఎట్లా వచ్చినాయి అన్నా? నాకు ఇది పెద్ద క్వశ్చన్ అన్నా. మీరు తుంగతుర్తిలో బాంబు పడ్డదనేదే ఆలోచిస్తున్నారు. నేను నా హైదరాబాద్ గురించి ఆలోచిస్తున్నా, నా వరంగల్ గురించి ఆలోచిస్తున్నా, నా కరీంనగర్ గురించి ఆలోచిస్తున్నా, నా ఖమ్మం గురించి ఆలోచిస్తున్నా, నా మహబూబ్ నగర్ గురించి ఆలోచిస్తున్నా, నా నల్గొండ గురించి ఆలోచిస్తున్నా, నా రంగారెడ్డి గురించి ఆలోచిస్తున్నా, నా హైదరాబాద్ గురించి ఆలోచిస్తున్నా. ఇక్కడ బాంబు మొదలైతే ఆ బాంబు ఎక్కడికి ప్రయాణం చేస్తుంది అంటున్నా నేను. మీరు క్లియర్ కట్గా ఆలోచించుకోవాలి. ఈ పర్యవసనాలు ఎవరి బాధ్యులను చేస్తే ఇవి ఎవరిని మింగుతాయి అనే భయం మొదలైంది నాకు.
శాంతియుతంగా ఉండే తెలంగాణలో, సస్యశ్యామలంగా ఉండే ఈ నా తెలంగాణలో, పచ్చటి పంటలతోని కలకలలాడుతూ అద్భుతంగా ఉన్న నా తెలంగాణలో అక్రమ కేసులంటే కళ్ళతో చూసినా అనుభవించిన, దాడులంటే కళ్ళతో చూసినా నిన్నటితో అనుభవం అయిపోయింది. మరి బాంబులు ఎక్కడి? కేసీఆర్ ప్రభుత్వంలో కూడా నేను బాంబుల గురించి వినలే, చూడలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ బాంబుల గురించి నేను వినలే, చూడలే. మరి అంటే మావోయిస్టుకు సంబంధించి పోలీసుల మధ్య భీకర యుద్ధం బీభత్సం జరుగుతున్నప్పుడు వార్తలలో చూసిన ముచ్చటే. కానీ రేవంత్ అన్నచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే తుంగతుర్తిలో ఆ బాంబు ఎలా వచ్చింది? ఇది క్వశ్చన్, చాలా పెద్ద క్వశ్చన్ అన్న. ఎందుకు చెప్తున్నా అనేది మీరు వినాలి. అసలు ఏం జరగబోతుంది అనేది నాకు అనుమానాన్ని మీ ముంగట పెడతానా, దాన్ని క్లియర్ కట్గా మీరు ఆలోచించండి. ఇక్కడి బాంబు ఏది? తుంగతుర్తికి సంబంధించిన బాంబు. సరే, దీన్ని నల్గొండ కిందికి ఇద్దాం. సరే, తుంగతుర్తి ఈ బాంబు అటు వరంగల్కు పోదన్న గ్యారంటీ ఉందా? ఇటు నిజామాబాద్కు పోదన్న గ్యారంటీ ఉందా? ఇటు ఆదిలాబాద్కు పోదన్న గ్యారంటీ ఉన్నదా? ఇటు మెదక్కు రాదన్న గ్యారంటీ ఉందా? ఇటు రంగారెడ్డికి రాదని గ్యారంటీ ఉందా? హైదరాబాద్కు రాదని గ్యారంటీ ఉందా? ఖమ్మంకు పోదని గ్యారంటీ ఉందా? చెప్పుర్రు ఒకసారి. ఏ జిల్లాకు పోదు, మహబూబ్ నగర్కు పోదని ఏమన్నా గ్యారంటీ ఉందా? ఉమ్మడి పది జిల్లాలలో ఈ బాంబులు ఎక్కడి నుండి వస్తున్నాయి? అయ్యా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర డీజీపీ గారు, నాకు ఒక భయ ఆందోళన జైన్ అవుతున్నది. ఎందుకు అంటే మనం ఏది చేసినా తెలంగాణ అంటే ఏదైనా సమస్య కోసం ప్రాణాన్ని సైతం తృణప్రాయంగా వదిలేయడం కోసం నికార్సుగా నిజ నిజాయితీగా పనిచేయడం మనకు తెలుసు. కానీ ఇలాంటి సంస్కృతి తెలంగాణలో లేదు కదా. మరి ఈ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నది ఎవరు? దీనిని పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు? దీని వెనుక ఎవరున్నారు? దీని మీద ఎందుకు విచారణ జరగకూడదు? మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఏ తల్లి కన్న బిడ్డలో తొమ్మిది నెలల పాటు తన గర్భంలో అల్లారు ముద్దుగా పెంచి కోటి ఆశలతోని కని పెంపకాన్ని చేసి ఏదో ఒక ఉద్యోగం చేస్తాడు. వచ్చిన తర్వాత పిల్ల ఆ పిల్లగాడికి పెళ్లి చేసి పిల్లలు కానీ మళ్ళీ వాళ్ళ పిల్లలను ఆ పెద్దోళ్ళని చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు, ఇట్లా మానవ జన్మ అనేది కొనసాగుతుంది కదా. ఇలాంటి వాతావరణమే వస్తే వాళ్ళు మధ్యలోనే ఈ కాలం మింగుతే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది అంటున్నా నేను. అన్నా దయచేసి ఆలోచించాలి. దీని వెనక ఏదో కుట్రలు జరుగుతున్నాయి ఈ తెలంగాణలో. ఈ తెలంగాణ మీద ఏదో కుట్ర జరుగుతున్నది. దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇక్కడ ఈ పొగ కాదు మీకు కనిపించేది, ఆ పొగను సృష్టించిన వ్యక్తులు ఎవరు, అక్కడికి ఏ విధంగా చేరింది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, రాష్ట్ర హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు, రాష్ట్ర డీజీపీ గారు ఏం చేస్తున్నారు అనేది ఒక భయం కలుగుతున్నది. ఒక భయాందోళనకు గురవుతున్నా అని నేను ఒక సామాన్యుడిగా, సగటు పౌరుడిగా చెప్తా ఉన్నా. ఇది ఇక్కడికే పరిమితం కాదన్నా దయచేసి ఆలోచించాలి. ఇది చుట్టుముట్టు ఉండే జిల్లాలను చైన్ సిస్టంలా ఎందుకు రాలేకపోతుంది అనేది కూడా మీరు ఆలోచించాలి. ఇది ఇక్కడ నుండి ఎక్కడికి దారి తీస్తుంది, మరో సంవత్సరం తర్వాత నా హైదరాబాద్ పరిస్థితి ఏంటి అనేది భయమేస్తున్నది. ఆ పల్లెలలోకి ఆ పొగబాంబు ఎట్లొచ్చింది, అక్కడికి పోలీసులకు సంబంధించి ఎట్లా జరుగుతున్నది అనేది నాకు భయమేస్తున్నది అనేది సగటు పౌరుడు ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితులు వస్తాయి. ఇది నా తెలంగాణ. పచ్చటి పల్లెలతో అద్భుతంగా ఉన్న అద్భుతంగా ఉన్న పల్లెటూరు. ఎట్లా అంటే మీకు చెప్తా వినండి. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వానికి భజన చేయడానికే రాలే అప్పుడు ప్రశ్నించిన, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం విపక్షంలో ఉన్నది సపోర్ట్ చేస్తున్నా. విపక్షమే బలం, ఆ బలమే అధికార బలానికి పనిచెప్తుంది. నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ప్రజల పక్షం మన వైపు ఎప్పుడు కూడా రేపటి తెలంగాణ కోసం, రేపటి కోసం పనిచేస్తా ఉన్నా నేను, రేపటి యువత కోసం పనిచేస్తా ఉన్నా, రేపటి రైతుల కోసం పనిచేస్తా ఉన్నా, రేపటి ఉద్యోగుల కోసం పనిచేస్తా ఉన్నా, రేపటి కార్మిక కర్షక సోదరుల కోసం, రేపటి భవిష్యత్తు కోసం, రేపటి తెలంగాణ కోసం నేను పనిచేస్తా ఉన్నా. ఖచ్చితంగా చెప్తా, ఆ నీతి నిజాయితీతో చెప్తున్నా. ఇక్కడ మొదలైన ఈ పొగ బాంబు రేపు ఎక్కడికి దారితీస్తా? నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఏ జిల్లాకైనా పాకే అవకాశం లేకపోలేదా? దయచేసి దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు ఫోకస్ పెట్టలేకపోతున్నారు? నిజంగా తెలంగాణ అంటే ఎటు చూసినా పల్లెటి పచ్చటి పైర్లతోని కలకలలాడుతూ ఆ నీళ్ల సౌండ్లతోని ఆ అక్కడ పూర్తి స్థాయిలో చెట్ల మీదే ఉండే పక్షుల కిలకిల రాగాలతోని కనిపించే నా తెలంగాణ ఇలాంటి బ్లాస్ట్లతో ఉంటే నాకు ఎంత భయం కావాలి? ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. దయచేసి చెప్పేది ఇది ఇక్కడ కాదు, ఈ రోజు ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో పేలింది, రేపు మన ఇంటి దగ్గరికి, మన గడప దగ్గరికి, మన బిడ్డనో మన కొడుకునో మింగేసే పరిస్థితి వస్తే అమాయకులు బలైతే ఎవడు దానికి సమాధానం చెప్పాలి? ఇది మీరు దయచేసి ఆలోచించుకోండి. నేను చెప్పేది వందకు వంద శాతం నిజం. ఎవడు ఏమైనా అనుకోండి, ఎవడు ఏమైనా బిక్కోరు, కానీ ఇది నిజం. ఇది ఇక్కడ దాకా వచ్చిందన్న, ఇది ఇక్కడ నుండి ఎక్కడి దాకా వెళ్ళిందన్న అంటే ఈ ఈ వాతావరణాన్ని సృష్టిస్తున్నది ఎవరు? ఈ ఘర్షణ తెలంగాణ, గరంగరం తెలంగాణ, గ ఏంది ఈ తెలంగాణను ఆగం ఎందుకు చేస్తున్నారు? దీని వెనక కుట్రలను ఎందుకు పూర్తి స్థాయిలో బయటకు తీయలేకపోతున్నారు అనేది ఆలోచించుకోవాలి మనం. ఇది ఖచ్చితంగా దీని వెనక ఏమున్నారు? నేను ఇక్కడ ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ని ఏమనట్లే, లేకపోతే అక్కడ సెక్యూరిటీగా ఉన్న పోలీసులను అనట్లే, సరే ఆ ధర్నాను వీళ్ళు యాక్సెప్టబుల్ చేస్తా చేస్తలేరు కాంగ్రెస్ వాళ్ళని ఏమనట్లే. కానీ ఈ పరిస్థితి ఏంది? ఈ ఈ ఈ బాంబులు ఎక్కడి? ఒక్కసారి నా అనుమానాన్ని ఇక్కడ మీకు కనబడుతున్న సాక్ష్యాన్ని మ్యాచ్ చేసుకొని చూసుకోర్రి, అసలు దీని వెనుక ఏమో జరుగుతున్నది. ఇది ఇక్కడ జరగాల్సిందేనా, ఇంకెక్కడన్నా జరగబోయేదా? ఇక్కడికి ఇది ఏ విధంగా వచ్చింది, అది ఎలా వెళ్తున్నది అనేది మీరు దయచేసి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి నేను చెప్తున్న విషయం. ఇక.